దాచేపల్లి మండలం పొందుగుల శ్రీనగర్ గ్రామాల్లో ఎన్టీఆర్ భరోసా సామాజిక పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో gurajala శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు, ఎమ్మెల్సీ జంగా కృష్ణమూర్తి పాల్గొన్నారు. అనంతరం యరపతినేని మీడియాతో మాట్లాడుతూ ఎన్నికల్లో భాగంగా ఇచ్చిన హామీ ముఖ్యమంత్రి chandrababu సూచన మేరకు ఎన్ని అడ్డంకులు వచ్చినా త్వరితగతిన పూర్తి చేస్తామన్నారు. గత వైసీపీ ప్రభుత్వం అధికారాన్ని అభివృద్ధికి కాకుండా అధికారాన్ని తమ ఎస్టేట్గా మార్చుకుని రాష్ట్రాన్ని లూటీ చేసిందన్నారు. gurajala తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు palnadu జిల్లాలోని అన్ని ప్రజా ప్రభుత్వ ఆస్తులకు గత వైసీపీ నాయకులు ఏం సాధించారని వాళ్ళ తాతలు తండ్రుల పేర్లు పెట్టుకున్నారని ప్రశ్నించారు. palnadu ప్రాంతంలోని అన్ని ప్రజా ప్రభుత్వ ఆస్తులకు జాతీయ నేతలైనటువంటి వాళ్ళ పేర్లు పెడతామన్నారు. కాసు బ్రహ్మానందరెడ్డి నేషనల్ హైవేను పేరు మార్చి స్వతంత్ర సమరయోధుడు పుల్లారి ఉద్యమకారుడు కన్నెగంటి హనుమంతు నేషనల్ హైవేగా మారుస్తామన్నారు. అలాగే వైఎస్ రాజశేఖర రెడ్డి మెడికల్ కాలేజీను పేరు మార్చి భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మెడికల్ కాలేజీగా మారుస్తామన్నారు. ఒక ముఖ్యమంత్రి పాలన చేతకాని వాడైనా అయ్యుండొచ్చు కానీ విధ్వంసకారి కాకూడదని అన్నారు. జగన్మోహన్ రెడ్డి తన అధికారాన్ని ప్రజా ఆస్తుల ధ్వంసానికి వాడాడని మండిపడ్డారు. దేశ చరిత్రలో ఆడవాళ్లు డ్వాక్రా ద్వారా దాచుకున్న 3000 కోట్ల రూపాయలను దోచుకున్న ముఖ్యమంత్రిగా jagan చరిత్రలో నిలిచిపోతారని అన్నారు. ప్రభుత్వ ఆస్తులను తాకట్టు పెట్టడమే కాకుండా మద్యంపై కూడా రుణాలు తెచ్చుకున్న ఘనుడు jagan అని యరపతినేని అన్నారు. అధికారంలోకి వచ్చి 2 నెలలు అవుతున్నా వీళ్ళు ఇంకా ఎక్కడెక్కడ అవినీతి చేశారు అనే విషయం తెలుసుకోలేకపోతున్నామన్నారు. ఖచ్చితంగా ఒక కమిటీని వేసి వీళ్లు దోచుకున్న సొమ్ము కక్కిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో పార్టీ అధ్యక్షుడు బెల్లంకొండ బద్రి, తంగళ్ల శ్రీనివాసరావు, కర్ణాటి వరలక్ష్మి, వేముల వినోద్ రెడ్డి, గ్రామ నాయకులు రెహమాన్, బాసు, నార్ల కాసయ్య, ఆవుల శ్రీను, మాసెట్టి పుల్లారావు, బుజ్జి తదితరులు పాల్గొన్నారు.
gurajala ని ఒక మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దడమే మనందరి జయమని చెప్పి కూడా తెలియజేస్తున్నాను. అరాచకాలను అరికట్టాలి, అవినీతిని వెలికి తీయాలి, అభివృద్ధిని ముందుకు తీసుకెళ్ళాలి. సో దీనికి డిఫరెంట్ డిఫరెంట్ స్కీమ్స్ కూడా మేము స్టడీ చేస్తూ ఉన్నాం. తప్పకుండా ప్రతి గ్రామంలో మౌలిక సదుపాయాలు కల్పించడం, డ్రింకింగ్ వాటర్ దగ్గర నుంచి రోడ్స్, స్కూల్స్, తర్వాత హాస్పిటల్స్, ఎలక్ట్రిసిటీ, చెరువులు కూడా. ఈరోజు మనం చూస్తే గ్రౌండ్ వాటర్ పెరగడానికి చెరువుల నిర్మాణం కూడా చాలా అవసరం గ్రామాల్లో. దానికి కూడా నిధులు ప్లాన్ చేస్తూ ఉన్నాం. నాబార్డు కానీ డిఫరెంట్ డిఫరెంట్ సోర్సెస్ ఉన్నాయి. అవన్నీ నెక్స్ట్ వీక్లో వాళ్ళతో మీటింగ్ అయిన తర్వాత మరలా మీతో కూర్చుంటాం, గ్రామాల నాయకులతో కూర్చొని చిన్న గ్రామం అయితే 5 కోట్లు, పెద్ద గ్రామం అయితే 20 నుంచి 25 కోట్లు నిధులు తేయడానికి ప్లాన్ చేస్తూ ఉన్నాం. ప్రతి గ్రామంలో కూడా నియోజకవర్గంలో అది ఏ ఏ రంగాల్లో మనం తీసుకురావడానికి అవకాశం ఉందో అవి కూడా మీతో డిస్కస్ చేస్తాం. తప్పకుండా ఒక ప్రణాళిక రూపొందించుకొని ప్రతి సంవత్సరం మెడికల్ కాలేజీ 20% కూడా పూర్తి కాలేదు, వాళ్ళ నాయకుల పేర్లు పెట్టుకున్నారు. ఏ పని పూర్తి కాకుండా వాళ్ళకి అలవాటు శిలాఫలకాలు వేసుకోవడం, ఎందుకంటే మళ్ళీ రారని తెలుస్తుంది. ఇవన్నీ కూడా ఆలోచించి అందరితో కూడా మాట్లాడి దానికి కూడా Palnadu లో పుట్టిన ఒక నాయకుల పేర్లు పెడితే బాగుంటుందనే ఉద్దేశం మీద ముందుకు తీసుకెళ్లే దాంట్లో కూడా అవి కూడా ఒకసారి మాట్లాడి మీ అందరి అనుమతి తీసుకొని ప్రజల ముందు ఉంచే వాటిని కూడా నిర్ణయాన్ని కూడా అమలు చేస్తాం. ఇప్పుడు మన ఎమ్మెల్సీ జంగా కృష్ణమూర్తి గారు కూడా వచ్చారు, మనకి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, సో ప్రజలు ఇచ్చిన దాన్ని తప్పకుండా దాన్ని కూడా నిధులు తీసుకురావడానికి కూడా ప్లాన్ చేస్తున్నాం. మేము 14-19 మధ్య దండివాకి 4 కోట్ల రూపాయలు తీసుకొచ్చి కొత్త పైప్ లైన్లు వేసి మేము నీళ్లు తీసుకొస్తే తీసేసిన పైపులు అమ్ముకున్నారు వైసీపీ వాళ్ళు తీసుకుని. వాళ్ళు డబ్బులు చేయడం కాదు, మేము తీసేసిన పైపులు అయితే అవి తీసుకుని అమ్ముకున్నారు. ఆ అమ్ముకున్న వాళ్ళు కూడా రేపు తేలుస్తాం త్వరలో. దొంగలు ఎక్కడికి పోరు, తేల్చాల్సిన అవసరం ఉంది. అంటే బాధ్యత లేని వ్యవహారం చేస్తే ఎలా ఉంటుందో ఉదాహరణ అవన్నీ కూడా. రోడ్లకి వాళ్ళ తాత పేర్లు పెట్టుకున్నారు. ఏం చేశారు వాళ్ళ తాతలు ఇక్కడ? జగన్మోహన్ రెడ్డి గారి ఫీల్డ్స్కి వెళ్ళా. బాపట్ల ఒకసారి వెళ్తే అక్కడ జాయింట్ కలెక్టర్ ఆ వరి కంకుల్ని కింద ఏంటంటే కింద కార్పెట్, తర్వాత ఫెన్సింగ్, అవతలేమో ఆయన ఉంటారు, యువతల వరి రైతులు అసలు ఎక్కడో ఉంటారు, అసలు ఆ రైతులు ఎక్కడ ఉంటారో తెలియదు. వరి కంకుల్ని ఇలా అందిస్తే ఆయన అంటి పట్టుకొని పట్టుకున్నట్టు దాన్ని చూస్తారు. అదే పరిశీలన అనమాట. ఇక మన దగ్గర ఉన్నారు గత 5 సంవత్సరాలు ఘనత వహించిన ఆయన అసలు పొలాలకే పోలే. ఎన్నిసార్లు మనం చెప్పినా ఆ ఫీల్డ్ విజిటే లేదు. 8 మంది పిల్లలు చనిపోయారు అని రివ్యూ డిపార్ట్మెంట్తో రివ్యూ పెట్టమంటే అది లేదు. వారం వారం బట్టవాడాలో మాత్రం రెడీగా ఉంటారు, ఈ మాత్రం ఉండవు. సరే, ఇవన్నీ కూడా సమీక్ష చేస్తాం, తప్పకుండా చర్యలు తీసుకుంటాం. ఈ ప్రభుత్వంలో అలాంటివి ఏమి ఉండవు. ప్రజల కోసం ఎంతవరకు చేయగలిగితే అంతవరకు తప్పకుండా చేస్తాం.